Welcome to A P news. ప్రత్తిపాడులో మాదిగ హక్కుల దండోరా. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఏడిద చంటిబాబు మీడియా సమావేశం. ఏడిద చంటిబాబు కామెంట్స్. మందకృష్ణ మాదిగ, నువ్వు చేసిన పోరాటంలో మాదిగల కోసం ఏం సాధించావు? మాదిగ కులాన్ని బీజేపీకి తాకట్టు పెట్టి మతతత్వ పార్టీతో చేతులు కలిపావు. నీకెవరొచ్చారో అధికారం? ప్యాకేజీతో పబ్బం గడుపుతున్నారు. చంద్రబాబు, లోకేష్ మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ప్యాకేజ్ నాయకుడు మందకృష్ణ మాదిగతో గుసగుసలు. ఇప్పటి మేనిఫెస్టోలో ఎస్సీ వర్గీకరణపై ఎత్తారా? రెండు వేల పద్నాలుగులో బీజేపీ వంద రోజుల వర్గీకరణ అని వెంకయ్యనాయుడు మాటిచ్చారు, నెరవేర్చలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ హయాంలో ఇరవై రెండు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ సీట్లు ఇస్తామంటే ప్యాకేజీకి లోనై కృష్ణ మాదిగ నోరు మూసుకున్నారు. పొత్తులో భాగంగా అసెంబ్లీ ఎంపీ టికెట్లు చంద్రబాబు నాయుడును ఎందుకు డిమాండ్ చేయలేదు? మా కార్యాచరణ ప్రకటిస్తాం. ఎమ్మెల్సీలు, రాజ్యసభ సీట్లు ఎన్ని ఇవ్వగలరు చెప్పే పార్టీకి మా మద్దతు. ఉభయ రాష్ట్రాల్లో మందకృష్ణ మాదిగను అడ్డుకుంటాం, వర్గీకరణ మా చేయమని స్పష్టం చేసిన చంటిబాబు. ఈ సమావేశంలో మాదిగ రాజకీయ reservation J A C chairman Dondapati Kagoba Madiga, Kakada Nagabhushanam, C Rambabu, Kayala Sherbabu, D Raju తదితరులు పాల్గొన్నారు.
వందనాలు. ఆంధ్ర రాష్ట్ర మాదిగల బిడ్డలందరికీ కూడా దండోరా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ మాదిగ గారిని ఒక ప్రశ్న వేస్తూ ఉన్నా. అసలు ఉభయ రాష్ట్రాల్లో మాదిగలు బ్రతుకున్నారా చచ్చారా అనేది మాత్రం కృష్ణ మాదిగ గారిని అడుగుతున్నాను. ఎందుకు అడుగుతున్నామంటే మాదిగ శవాల మీద డబ్బులు ఏరుకునే పరిస్థితిగా కృష్ణ మాదిగ గారు కనిపిస్తూ ఉన్నారు. వాడొస్తాడు, ఈడొస్తాడు, ఆ పార్టీ వస్తుంది, ఈ పార్టీ వస్తుంది అంటున్నాడే తప్ప, వాడు చేస్తాడు ఈడు చేస్తాడు అంటున్నాడే తప్ప ఏబిసిడి వర్గీకరణ అయ్యేది ఎక్కడ కూడా కనిపించట్లేదు. నిన్న కాక మొన్న జనసేన వచ్చింది, పోరాడింది. ఇరవై నాలుగు సీట్లు ఎమ్మెల్యే సీట్లు అడిగాడు, మూడు ఎంపీ సీట్లు అడిగి పోరాటం చేసి సాధించాడు. అదేవిధంగా కాపు రిజర్వేషన్ వచ్చింది, ఉద్యమం వచ్చింది, కాపు రిజర్వేషన్ సాధించుకున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి కృష్ణమాదిగా మరి కళ్ళు మూసుకుని ఉన్నాడో ఏమో అర్థం కావట్లేదు. కానీ రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో మరి ఏబిసిడి వర్గీకరణ రద్దు చేయబడినప్పుడు దాంట్లో టెక్నికల్ పాయింట్స్ ఏమున్నాయో అనేది కూడా చూడకుండా ఈ రోజుకి కూడా దాన్ని పక్కన పెట్టాడు తప్ప ఆ పార్టీకి ఈ పార్టీకి ఎలక్షన్లో మేము సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ప్యాకేజీలకి అలవాటు పడిపోయి మా
నమస్కారాలు. నా పేరు ఏడి చంటిబాబు, మాది ఒక్కరి దండ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు మాదిగల మధ్య జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి వివరించడానికని ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై సంవత్సరాలు అయినా మాదిగలకి ఏ విధమైనటువంటి మేలు జరగలేదని, మాదిగలు తీసుకెళ్లి బీజేపీకి తాకట్టు పెడుతున్నటువంటి మా నాయకుడు మందా కృష్ణమాదిగ ఇవాళ ప్రశ్నిస్తున్నాను. నువ్వు మాదిగలకి ఏం చేసావు, మాదిగలకి ఏం మేలు జరిగిందని చెప్పి ఇవాళ మాదిగలు తాకట్టు పెడుతున్నారు.
మాదిగకి ఏ విధమైనటువంటి మేలు జరగలేదు. అయ్యా మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మేము మీ ఆఫీసుల చుట్టూ తిరిగినా అపాయింట్మెంట్ దొరకలేదు. మా నాయకుడు ప్యాకేజీల కోసం చెప్పి మీ ఆఫీస్కి వస్తే అపాయింట్మెంట్ ఇస్తున్నారు. మేము మాదిగలు తాకట్టు పెట్టడానికి మేము తాకట్టు ఉండట్లేదండి. బీజేపీకి మేము కట్టుబడి ఉండలేదండి. మాదిగలు తాకట్టు పెడితే ఊరుకునేది లేదు. కాబట్టి ఈ రోజున అతను ఎవరండి తాకట్టు పెట్టడానికి? మాదిగలు మాదిగలు ఎవరిని అడిగి తాకట్టు పెడుతున్నాడని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ కృష్ణమాదిగ ప్యాకేజీల కోసం తప్ప మాదిగల ప్రయోజనం కోసం అతను పోరాటం చేయట్లేదు. అతను చేసే ఉద్యమాలకి మేము వ్యతిరేకమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని అర్థం చేసుకుని మేము ప్యాకేజీల కోసం కాదు, మా జాతి బిడ్డల కోసం, మా యువతి యువకుల కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మమ్మల్ని గుర్తించారని ఆశిస్తున్నాం. ఈరోజు ఎన్నికల్లో మేము ఏం చేయాలనేది మేము నిర్ణయం తీసుకుంటాం. మేము నిర్ణయం తీసుకుని మా నిర్ణయం ఏంటనేది ప్రకటిస్తాం. కాబట్టి మీరు మమ్మల్ని గుర్తించండి, మా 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 మాదిగ బిడ్డలకు న్యాయం చేయండి. మా ఎస్సీ వర్గీకరణ కోసం మీరు ఏ కట్టుబడి ఉన్నారు? జనసేన పార్టీ నిన్న కాక మొన్న వచ్చినటువంటి జనసేన పార్టీ ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ సీట్లు సాధించుకుంది. దండోరా దగ్గర మేము పొత్తు పెట్టుకున్నాం పొత్తు పెట్టుకున్నాం అన్నాడే తప్ప కృష్ణమాదిగ ఇవాళ మా వాయిస్ అసెంబ్లీలో ఉండాలి, లోక్సభలో ఉండాలి, మాకు సీట్లు ఇవ్వండి అని చెప్పి అడగట్లేదు తప్ప, కానీ నాకు ప్యాకేజ్ ఇవ్వండి, మాకు సీట్లు అక్కర్లేదని చెప్తున్నాడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మాకన్నా ఉద్యమం వెనకాల వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు, పది సంవత్సరాలు పరిపాలించింది. ఇవాళ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. కానీ పది సంవత్సరాలు పరిపాలించింది అధికార కేంద్రంలో. ఈ ఈ రోజుకి వర్గీకరణకు ప్రస్తావనే లేకుండా పోయింది. కాబట్టి ఇవాళ బీజేపీ నమ్మమంటారా, బీజేపీకి ఓటేయమంటారా? మతతత్వ పార్టీ బీజేపీ, మేము మతతత్వ పార్టీ, మేము బీజేపీ కట్టుబడలేము, మేము మేము అమ్ముడైపోలేదు. మా నాయకుడు అమ్ముడైపోవడేమో కానీ మా మాదిగలు మేము అమ్ముడైపోలేదు. ఆ రోజు ఎనభై లక్షల మాదిగలే కావాలన్నాడు, ఎంపీ పదవి అక్కర్లేదన్నాడు మా నాయకుడు మందా కృష్ణమాదిగ. కానీ ఈ రోజు మందా కృష్ణమాదిగ వెనకాల ఎంతమంది ఉన్నారండి మాదిగలు? మీకు ఎవరిచ్చారు హక్కు? ఇది వాస్తవం కాదా? యువత యువకులారా గుర్తించండి, అర్థం చేసుకోండి. ఈవేళ ఇది నిజాలు కాకపోతే నడి రోడ్లో రాళ్ళు పెట్టి నన్ను చంపండి, నేను దేనికైనా సిద్ధమే. కాబట్టి అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని అమ్ముడైపోలేదు మనం. జాతికి జాతికి మేలు జరిగే వరకు కూడా పోరాటం చేద్దాం. ఈ కృష్ణమాదిగ చేసేటువంటి అరాచకాలని అడ్డుకుందాం. అతను ఏంటనేది అతని ప్యాకేజీలే తప్ప మాదిగ జాతికి మేలు జరిగే ప్రసక్తి లేదు. అతని వల్ల మనకు జరగదు. ముప్పై సంవత్సరాల పోరాటంలో ఏమి సాధించామని అడుగుతున్నాను నేను కృష్ణమాదిగ గారు. అయ్యా కృష్ణమాదిగ గారు, మేము మాదిగని తాకట్టు పెడితే మేము ఊరుకునేది లేదు. నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో కాదు ఎక్కడ తిరిగినా మేము అడ్డుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.